భారత్ను నేరుగా ఢీకొట్టలేక చతికిలపడుతున్న పాకిస్తాన్ ఆపరేషన్ సిందూర్ తర్వాత మరింత దిగజారింది. ఇన్నాళ్లు ఉగ్రవాదాన్ని ఎగదోస్తూ వస్తోన్న పాక్ సైన్యం తాజా ఉద్రిక్తతల నేపథ్యంలో ముసుగు తొలగించినట్లే కనిపిస్తోంది. ఫక్తు ఉగ్ర సంస్థల తరహాలో ప్రవర్తిస్తోంది. హమాస్ తరహాలో పాక్ దాడులకు ప్రయత్నిస్తోందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్లో గత నెలలోనే పాక్ నిఘా వ్యవస్థ ఐఎస్ఐ, హమాస్ మధ్య సమావేశం జరిగినట్లు భారత రక్షణ శాఖ వర్గాలు భావిస్తున్నాయి. ఈ క్రమంలోనే పోఖ్రాన్లో ఆర్మీ స్టేషన్పై దాడికి పొరుగు దేశం దుస్సాహసం చేసింది. అయితే పాక్ ప్రయత్నాలను భారత సైన్యం వమ్ము చేసింది. శత్రు డ్రోన్లను గాల్లోనే పేల్చేసింది. పాక్కు చెందిన ఆరు యుద్ధ విమానాలను కూల్చివేయగా వాటిలో ఒకటి ఎఫ్ సిక్స్టీన్ విమానం ఉంది. ఎఫ్ సిక్స్టీన్ విమానాలు ఉగ్రవాదంపై పోరులో మాత్రమే వాడాలని అమెరికా నిబంధన పెట్టింది. ఆ నిబంధనను పాకిస్తాన్ తుంగలో తొక్కి భారత్పై దాడికి యత్నించింది. ఇప్పుడు పాకిస్తాన్పై అమెరికా ఎలాంటి చర్యలు తీసుకుంటుందో తేలాల్సి ఉంది.